అందరికీ నమస్కారం. Welcome back to AKIVIDU BALAJI. ఈరోజు సచివాలయం స్టాఫ్కి అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్స్ అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, తప్పనిసరిగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. జూన్ 24వ తారీఖుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేబినెట్ సమావేశం నిన్న జరగడం జరిగింది. ఈ కేబినెట్ సమావేశంలో కీలకమైన నిర్ణయం తీసుకుంది. గ్రామ వార్డు సచివాలయం సిబ్బందికి సంబంధించి, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లు 2,50,000 మందికి సంబంధించి. అది ఏంటంటే, మీకు ప్రతిరోజు పేపర్ అనేది ఇంటింటికి రావడం జరుగుతుంది కదా, ఆ పేపర్కి సంబంధించి నెల నెల ఇచ్చే 200 రూపాయలు ప్రభుత్వం ఇక నుండి చెల్లించదు. కాబట్టి ఈ యొక్క ఎలవెన్స్ని వచ్చే నెల నుండి ఆపివేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు వాలంటీర్లు అందరూ కూడా ఇది గమనించి పేపర్ని ఇక్కడి నుంచి ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకోవడం వల్ల మీరు వ్యక్తిగతంగానే డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.